హాయ్ ఫ్రెండ్స్, శీతాకాలంలో చాలా మంది జలుబు, దగ్గు మరియు ఛాతిలో పేరుకుపోయిన కఫం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఖరీదైన మందులు, యాంటీబయాటిక్స్ వాడినా తగ్గని ఈ సమస్యకు మన ఇంట్లోనే ఉండి ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ మూలిక, అదే అతి మధురం చక్కని పరిష్కారం చూపుతుంది. మన ఇంట్లోనే ఉండి సహజమైన ఔషధాలతో చాలా మందికి తెలిసినా సరే పూర్తిగా తెలియని దివ్యమైన మొక్క ఈ అతిమధురం. దగ్గు, జలుబు నుండి జ్ఞాపకశక్తి వరకు ఎన్నో సమస్యలకు పరిష్కారం ఇది. అసలు అతి మధురం అంటే ఏమిటి? ఇది ఎలా వాడాలి? ఇది కఫాన్ని మరియు గొంతు వాపుని ఎలా తగ్గిస్తుంది? పొడి దగ్గుకి ఎలా చెక్ పెడుతుంది? ఇన్ఫెక్షన్ తో ఎలా పోరాడుతుంది అన్న అన్ని విషయాలని తెలిసిపోయే ముందు మీరు ఇంకా Dwarakadish Telugu Channel కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే please like and subscribe Dwarakadish channel. అతి మధురాన్ని సంస్కృతంలో ఎస్టి మధు, హిందీలో ములేఠి అని పిలుస్తారు. ఇది ఒక ఔషధ మొక్క వేరు భాగం. రుచికి కొంచెం తీయగా ఉంటుంది, కానీ ఔషధ గుణాలైతే అమోఘమనే చెప్పుకోవచ్చు. ఈ అతి మధురం ఎలా పనిచేస్తుందంటే, ఇది కఫాన్ని కరిగిస్తుంది. ఛాతిలో గట్టిగా పేరుకుపోయిన కఫాన్ని పల్చగా చేసి అది బయటకు వచ్చేలా చేస్తుంది. అలాగే గొంతు వాపును కూడా తగ్గిస్తుంది. అతి మధురంలో ఉండే గుణాలు గొంతులో మంటను, వాపును తగ్గించి గొంతుకు తేమను అందిస్తాయి. పొడి దగ్గుకు చెక్ పెడుతుంది. ఇది గొంతులో గిలగిల తగ్గించి పదే పదే వచ్చే పొడి దగ్గును అరికడుతుంది. ఇన్ఫెక్షన్ తో పోరాటం. ఇందులో ఉండే యాంటీబయాటిక్స్ మరియు యాంటీవైరల్ గుణాలు శరీరంలోని ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి అని మనం తెలుసుకోవాలి. జీర్ణశక్తిని పెంచుతుంది అనే చెప్పుకోవచ్చు. గ్యాస్, ఆమ్లత్వం, కడుపు మంట తగ్గిస్తాయి. ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అతి మధురాన్ని రోజు కొంచెం కొంచెం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత కూడా పెరుగుతుందనే తెలుసుకోవాలి. చర్మ సమస్యలకి చక్కని పరిష్కారం అనే చెప్పుకోవాలి. రక్తాన్ని శుభ్రం చేసి స్వచ్ఛంగా చేసే గుణం ఇందులో ఉంది. అలాగే శారీరక రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి కూడా రక్షణ ఇస్తుందనే తెలుసుకోవాలి. ఫ్రెండ్స్, అయితే ఇది ఎలా ఉపయోగించాలి అన్న విషయానికి వస్తే, మొదటగా చెప్పుకోవాలంటే నమలడం. ఒక చిన్న అతిమధురం కొమ్మను నోట్లో వేసుకుని మెల్లగా నమిలి ఆ రసాన్ని మింగుతుంటే గొంతుకు ఎంతో హాయిగా ఉంటుందనే చెప్పుకోవాలి. అతిమధురం పొడిని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల దగ్గు త్వరగా తగ్గుతుందనే తెలుసుకోవాలి. దీనిని నీటిలో మరిగించి కషాయంలా కూడా సేవించవచ్చు. అయితే ఫ్రెండ్స్, అతి మధురాన్ని ఎక్కువగా అయితే తీసుకోకూడదు. అతి మధురం ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ దీన్ని అతిగా తీసుకోకూడదు. ఇందులో ఉండే గ్లైసిరేజిన్ అనే ఒక పదార్థం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. అతి మధురం ఎక్కువగా తీసుకుంటే రక్తపోటు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా బీపీ ఉన్న వాళ్ళు వైద్యుణ్ణి సంప్రదించి మాత్రమే ఈ అతి మధురాన్ని సేవించాలి. అలాగే గర్భిణీ స్త్రీలు, గర్భంతో ఉన్నవారు దీనిని దూరంగా ఉండడం ఉత్తమమనే చెప్పుకోవాలి. దీన్ని ఎక్కువగా వాడడం వల్ల దేహంలో ఉన్న పొటాషియం లోపిస్తుంది. ఇది శరీరంలో పొటాషియం స్థాయిని తగ్గిస్తుందనే మనం తెలుసుకోవాలి. అయితే నిపుణులు ఏం చెప్తున్నారు అన్న విషయానికి వస్తే, రోజు 1 నుంచి 5 గ్రాముల కంటే ఎక్కువ పొడిని వాడకూడదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. ఇది కేవలం ఇంటి చిట్కా మాత్రమే. సమస్య తీవ్రంగా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.